Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు తెలుగుదేశం అధినేత చంద్రబాబును కలుసుకోవటం, ఇద్దరు కూడా సీట్ల సర్దుబాటు గురించి చర్చించటం అన్నది ఎన్నికలకు సాగుతున్నటువంటి సన్నాహాల్లో కీలకమైన పరిణామం. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రధానమైనటువంటి ప్రత్యర్థులుగా రంగంలో ఉన్నది బి టీడీపీ జనసేన కూటమి. దీన్ని బీజేపీ కూడా కలుస్తుంది అని, కలవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. బీజేపీ ఇంకా కొంచెం అలా దాన్ని తేల్చకుండా నానబెడుతూ ఉంది. వాళ్ళ వ్యూహాలు వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళకున్నాయి, ఎంత సమయం తీసుకుంటారో తెలియదు. ఈ లోపల వీళ్ళిద్దరూ మటుకు కూర్చొని మాట్లాడుకోవటం అన్నది, మాట్లాడుకున్నాక ఏం ప్రకటన వెలువడలేదు. ప్రకటన వెలువడాల్సిన అవసరం లేదు, కానీ ప్రకటన వెలువడలేదు అనేది ఒక వాస్తవం. రేపు పొద్దున్న భోగి మంటల్లో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక జీవోల దగ్ధం కార్యక్రమం ఒకటి నడుస్తుంది. అక్కడేమన్నా అక్కడ కూడా తమ ఐక్యతను పునరుద్ఘాటించడం లాంటిది జరగవచ్చు, కానీ సీట్ల సర్దుబాటు మీద ఎలాంటి నిర్దిష్ట ప్రకటన వస్తుందని మనం చెప్పలేము. ఎందుకంటే అదొక కొంచెం ప్రొలాంగ్డ్ ప్రాసెస్. పైగా చంద్రబాబు నాయుడు రెండు మాసాల పాటు జైల్లో ఉంటాము, తర్వాత వరుసగా కార్యక్రమాలు, వీటి వల్ల వాళ్ళు లోతుగా చర్చించి ఉంటారని కూడా చెప్పలేము. ఇంకోటి, జనసేన పట్ల తెలుగుదేశం చూసే ధోరణిలో కూడా కొంచెం మార్పు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం ఇటు వస్తారని, తర్వాత కాపుల్లో కొంచెం కన్సల్టేషన్ పెరిగిందని, ఇవన్నీ కూడా జనసేన యొక్క పవన్ కళ్యాణ్ స్థా స్థానాన్నేనండి ఆయన ఒత్తిడి చేసే శక్తిని పెంచుతాయి. ఆయన ఎంతవరకు సిద్ధంగా ఉన్నారనేది ఒకటైతే, హరిరామ జోగయ్య ఆయనకు సలహాదారు, తర్వాత కాపు సంక్షేమ సమితి నాయకుడు, ముద్రగడ పద్మనాభం పేరు రాకముందు ఆయన పేరే కదా మనం చూస్తున్నాం. ఆయన కూడా లేఖ రాశారు ఈరోజు, మీరు నలభై నుంచి అరవై వరకు తీసుకోండి, అలాగే ముఖ్యమంత్రి పదవి కూడా ఒక రెండు రెండున్నర ఏళ్ళు అట్లా రొటేషన్లో ఉండాలని ఆయన సజెస్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇవి రెండు నిజమైతే నిజ రెండోది ముఖ్యంగా కొంచెం తీవ్రమైంది. పొత్తు కుదరాలనుకున్నప్పుడు ముఖ్యమంత్రి పదవి కూడా పంచుకోవాలనే ఆలోచన ప్రతిపాదన వస్తే దాన్ని తెలుగుదేశం ఆమోదించలేదు. అది స్పెక్యులేషన్ ఇంకోటి అనేది ఉన్నా అది అటు పవన్ కళ్యాణ్ అభిమానులు కాపులు అలాంటి భావన ఉంది. హరిరామ జోగయ్య కూడా బహిరంగంగా చాలాసార్లు వ్యక్తం చేశారు. మరి అది దాని మీద ఇరుపక్షాలు దాటవేత వైఖరి, అంటే దాన్ని అస్పష్టంగా అట్టు పెడుతున్నాయి కాబట్టి ఇప్పుడు కూడా దాని మీద స్పష్టత ఇవ్వకపోవచ్చు. కానీ ఒక విషయం మీద స్పష్టత ఇచ్చారు, ఇస్తున్నారు. అదేంటంటే వైసీపీ టికెట్లు నిరాకరించిన వాళ్ళు, సీట్లు మార్చడంతో అసంతృప్తి చెందిన వాళ్ళు, ఎంపీలు ఎమ్మెల్యేలు అటు ఇటు అయిన వాళ్ళు, వీళ్ళలో చాలామంది, కొద్దిమంది కనీసం ఇప్పటికే ఒక ఐదారు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రాజీనామాలు చేశారు. వీళ్ళందరూ తెలుగుదేశంలోకి వస్తారు అనే కథనాలు, అదే అందరినీ చేర్చుకోవడం సాధ్యం కాదని నేను కూడా చాలాసార్లు చెప్పాను. అందరికీ తెలుసు అది ఎలా చేర్చుకుంటారు.
కానీ ఈరోజు వాళ్ళు అధికారికంగా కూర్చొని మాట్లాడినప్పుడే మనం బాగా లోతుగా ఆలోచించి కానీ ఎవరికి ఇవ్వకూడదు, వచ్చిన వాళ్ళందరినీ తీసుకోకూడదు, స్థానిక పరిస్థితులు వాళ్ళ నేపథ్యం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే జగన్ విధానాల పట్ల ప్రజల తీవ్ర వ్యతిరేకత, మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనమేమి వాళ్ళ కోసం హడావుడి పడకూడదు అనే ఒక అభిప్రాయానికి వచ్చారంటున్నారు. అలా అని వచ్చే వాళ్ళకి తలుపులు ముయ్యలేరు, కానీ తప్పకుండా వాళ్ళని నియంత్రిస్తారు. అంటే వైసీపీలో సమస్యగా వచ్చినప్పుడు దాని గురించి స్పందించడం, దాని మీద వ్యాఖ్యానించడం, అవహేళన చేయటం వేరు. వాళ్ళని తాము అకామిడేట్ చేసుకొని వాళ్ళకి సీట్లు ఇవ్వాలి అని అనుకుంటే వీళ్ళ దగ్గర అది వరకు నుంచి ఉన్న నాయకులు ఏమవుతారు? అదే ఎప్పటి నుంచో ఉన్న ప్రశ్న. ఇది మీడియాకు సమస్య కాదు, పార్టీల నాయకులకు సమస్య. అందుకనే ఒక సంకేతం అయితే పంపిస్తున్నారు, మేము సులభంగా ఈ పని చేయలేము అని. దీనికి ఒక ఉదాహరణ పెనమలూరు. ఎప్పుడైతే కొలుసు పార్థసారథి కొల ఆయన టికెట్ ఇవ్వకపోవడం మీద అసంతృప్తి చెంది టీడీపీలోకి రావాలనుకున్నారు. కానీ అంతకుముందు అక్కడ ఉన్న బోడే ప్రసాద్ ఏమవుతారు? లేదు పార్థసారథిని గన్నవరానికి పంపిస్తారంటే అంతకుముందు అక్కడ తీసుకున్నది వైసీపీ నుంచి తీసుకున్న యార్లగడ్డ వెంకట్రావు ఏమవుతారు? ఇలాంటి ప్రశ్నలు ఉన్నాయి. ఇంకా నిన్న మాట్లాడుకున్న రాయపాటి రంగారావు లాంటివి సరే సరే, పవన్ కళ్యాణ్ కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. అంటే ఇది ఒక విధంగా పవన్ కళ్యాణ్కు కూడా చెక్ పెట్టే ప్రయత్నం. టీడీపీలో చోటు దొరకని వాళ్ళు చాలా కొద్దిమంది జనసేనలోకి వెళ్తున్నారు. జనసేన మార్గంలో వాళ్ళు పొత్తులోకి వస్తే వాళ్ళకి టికెట్ ఇవ్వటం ఎట్లా అంటే, బహుశా నా ఉద్దేశంలో ఇది జనసేన అనేది చంద్రబాబు చెప్తున్నటువంటి ఒక ముందు జాగ్రత్త. మీరు అందరినీ తీసుకుంటే అంటే ఒక జరగవచ్చు, తెలుగుదేశంలో చోటు దొరకని వాళ్ళు, అక్కడ కుదరదనుకున్న వాళ్ళు జనసేన రూట్లో వస్తారు అని అందరూ అనుకుంటున్నారు కాబట్టి అలా జరగకూడదు, మనం ఆచితూచి తీసుకోవాలి. ఇంకో విధంగా చెప్పాలంటే పరస్పర అంగీకారంతో తీసుకోవాలి. పరస్పర అంగీకారంతో తీసుకోవాలంటే పెద్ద పార్టీగా మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు మాట ప్రధానంగా ఉంటుంది కదా. కాబట్టి ఇక్కడ అన్యాపదేశంగా పరోక్షంగా కొంత జనసేనలోకి ప్రముఖులు ఎక్కువగా వచ్చే ప్రక్రియ కొంత ఆపబడుతుంది. ఇంకా వాళ్ళు రేపు ఇవన్నీ అయిన తర్వాత, చర్చలు అయిన తర్వాత ఎన్ని సీట్లు ఇవి వస్తాయి, కానీ మరీ ఎక్కువ సీట్లు తీసుకొని హడ శ్రమపడే మనుషులను వెతుక్కొని ఇలా తెలుగుదేశం మీద ఆధారపడే పరిస్థితి పవన్ కళ్యాణ్ కొని తెచ్చుకోకపోవచ్చు. రెండోది సగం సగం సీట్లు, సమానమైన సీట్లు అనేది కూడా కుదరదు. తెలుగుదేశం పెద్ద పార్టీ కాబట్టి దానికి ఎక్కువ ఉంటాయన్న మేరకు కూడా ఒక అంగీకార భావన ఉన్నట్టు కనిపిస్తుంది. మనం చూద్దాం ఇంకా స్పష్టంగా ఏం చెప్తారు. సంక్రాంతి పండగ అయిపోగానే తొలి జాబితా ఇద్దరిది విడుదల చేయాలంటున్నారు. జనసేన విడుదల చేస్తే అది పెద్ద విషయమే అవుతుంది. కొంతమంది ఏమో తెలంగాణలో ఇరవై సీట్లు ఇచ్చే అదేది ఎనిమిదో తొమ్మిదో ఇచ్చారు కదా, మనం కూడా అలాగే చేద్దామని అన్నారని అదొక వార్త. అంటే ఇక్కడ జనసేన స్థాయి బేరసారాలు పెరుగుతుంటే మనము అయితే దాని ప్రకారం కొట్టుకుపోకూడదు, సైజ్ చేయాలి అనే ఒక ఆలోచన అయితే ఉంది. ఎప్పుడూ ఇది ఉంటుంది పొత్తుల్లో సర్దుబాట్లలో ఎవరి మధ్యనైనా. కానీ ఇప్పుడు ఏపీలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో ఇది మరింత తీవ్రంగా జరిగేటట్టుగా ఉంది. బయటి వాళ్ళని కూడా చోటు కల్పించాలంటే అది ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఈరోజు జరిగిన వాళ్ళ భేటీ అందులో బహుశా మొదటి మెట్టు అని మనం అనుకోవాలి. అది అటు ఇటు తిరిగి నెలాఖరుకు ఖరారు చేసుకుంటారు అన్న ఒక మాట కూడా దాంట్లో వినిపిస్తుంది. మరోవైపున వైసీపీ నాలుగో జాబితా విడుదల చేస్తాము అని వాళ్ళు చెప్తున్నారు. యాభై తొమ్మిది మందిని ఏదో తగ్గి మార్చారు, తగ్గించారు, కొంతమందిని మార్చారు. ఆయన ఇరవై ఐదు నుంచి వెళ్తానని ముఖ్యమంత్రి జగన్ అంటున్నారు. అంటే ఒక విధంగా వాళ్ళ జాబితా విడుదలై స్పష్టంగా ముందుకు పోతే దానివల్ల దాన్ని చూసి తమ జాబితా తయారు చేసుకునే అవకాశం కూడా ఈ కూటమికి లభిస్తుంది. మరి ఇందులో ఏది ఏ మేరకు ఎంత వేగంగా జరుగుతాయో మనము ప్రాక్టికల్గా చూడాలి.